ఈ వీడియో గోవిందుని భక్తులకు ప్రత్యేకమైనది. వైకుంఠ ద్వార దర్శనం కోసం తిరుమలలో ఏర్పాటు చేసిన అద్భుతమైన అలంకరణలను మనం మళ్ళీ మళ్ళీ చూడలేం. అందుకే ఈ అద్భుత దృశ్యాలను వీడియో రూపంలో మీ అందరి కోసం చూపించబోతున్నాము. ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లుండే ఈ అద్భుత లోకాన్ని ఒకసారి చూసేద్దామా? తిరుమల అంటేనే గోవిందుని నామస్మరణకి, కమ్మటి అన్న ప్రసాదాలకు, అద్భుతమైన అనుభూతికి, శోభస్కరమైన అందాలకి పుట్టినిల్లులా ఉంటుంది. ఇక అలంకరణ అంటారా, మనం ఎప్పుడూ వినని, ఎన్నడూ చూడని అద్భుతమైన పువ్వులు, ఆకులతో నిర్మించిన నిర్మాణాలను నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోవాల్సిందే. ఈ సెట్టింగులలో ఉండే లైటింగ్ని చూస్తుంటే ఆ కాంబినేషన్ సెట్ చేసిన టెక్నీషియన్లను మెచ్చుకోకుండా ఉండలేం. అంత అద్భుతంగా డెకరేషన్ చేశారు. ఈ వీడియోని ఇప్పటి వరకు చూసారంటే మీరు ఖచ్చితంగా పూర్తిగా చూస్తారండి. ఎందుకంటే ఇప్పటి నుండి వచ్చే ఫుటేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇదిగోండి, ఈ అద్భుతమైన సెట్టింగ్కి ఎంట్రన్స్ ఇలా పచ్చని అరటి ఆకులతో, శ్రీ వెంకటేశ్వరుని శంకు చక్ర నామాలతో, అందమైన రంగురంగుల పువ్వుల డెకరేషన్తో మనకు కనిపిస్తాయి. భక్తులైతే తన్మయత్వంతో అద్భుతమైన లోకంలో విహరిస్తున్న అనుభూతితో ఈ అందాలను ఎలాగైనా క్యాప్చర్ చేయాలని తమ మొబైల్ ఫోన్లతో కుస్తీ పడ్డారండి. కొంతమంది వీడియో కాల్లో తమ వారికి చూపించే ప్రయత్నం చేస్తుంటే, మరికొంతమంది మొత్తం ఇక్కడ ఉన్న అలంకరణనంతటినీ తమ మొబైల్లో బంధించాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కొబ్బరి బొండాలు మొదట్లో ప్లాస్టిక్ వేమో అనుకున్నాం. కానీ ఇవి నిజమైన కొబ్బరి బొండాలే. వీటికి వేసిన పెయింటు, తగినట్లుగా అమర్చిన లైటింగు ప్రత్యక్షంగా చూస్తుంటే చెప్పలేనంత అందాన్నిచ్చాయి. ఈ అలంకరణలో ఉపయోగించిన పండ్లైతే నెక్స్ట్ లెవెల్ అండి. ఆపిల్స్, కమలా పండ్లు, కొబ్బరికాయలతో బాగా అలంకరించారు. ఇంకొంచెం ముందుకు వచ్చిన మాకు ఇక్కడ ఉన్న సెట్టింగ్కి పిచ్చెక్కిందంటే నమ్మండి. అసలు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. అంత అద్భుతంగా తీర్చిదిద్దారిక్కడ. వీటన్నింటినీ చూసుకుంటూ ముందుకు వస్తున్న మనకి మొదట గరుత్మంతుడు దర్శనమిస్తారు. ఇక్కడ స్తంభాల నిర్మాణంలో చెరకని చాలా గొప్పగా అలంకరించారండి. అసలు ఈ అలంకరణ చేసిన వారికి ఎంత అదృష్టమో కదా! అంతటి గొప్ప నైపుణ్యాన్ని swamivaru వారికి ఇవ్వడం, వారు తమ ప్రతిభను స్వామివారి కోసం ఉపయోగించే యోగ్యం కలగడం వారి అదృష్టం. వాటిని చూసే భాగ్యం కలగడం మన అదృష్టం. లేకుంటే స్వామివారి సౌభాగ్యం మనం చూడగలమా చెప్పండి? అక్కడి నుండి అద్భుతమైన లైటింగ్స్ని చూస్తూ ముందుకు వచ్చాము.
ఆరెంజెస్తో నిర్మించిన తెవాచి, మధ్యలో తెల్లని మంచును గుర్తుకు తెచ్చే విధంగా ఉండే నిర్మాణం, ఆ పైన అంతకు మించిన అలంకరణల మధ్యలో swamivaru అమ్మవారితో ఆసీనులై ఉండడం అబ్బా ఎంత అందంగా ఉందో. నిజానికి ఇక్కడ వీడియో తీయడం చాలా కష్టంగా మారింది. అయినా సరే చాలా జాగ్రత్తగా తీశామండి. స్వామివారిని కోరికల కోసం మొక్కడం మరిచిపోయి స్వామివారిని చూస్తూ ఉండిపోయాను. ఇక్కడి స్వామివారిని చూడండి, సాక్షాత్తు ఆ తిరుమలేశుడే మన ముందుకు వచ్చి నిల్చున్నారా అన్నట్టుంటుంది. స్వామివారి దర్శనం కోసం మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్లే మనకు కనిపించే సుందరమైన దృశ్యం ఇది. ఇక్కడ మనకు swamivaru దశ అవతారాలలో దర్శనమిస్తారు. ఆలయం ముందు నిర్మించిన ఈ అలంకరణ మరో స్థాయిలో ఉంటుంది. swamivaru భక్తులకు దర్శనమిచ్చే బంగారు రథం ఇదే. ఈ సమయంలో ఒక అద్భుతం చోటు చేసుకుందండి. వరుణదేవుడు కూడా సంతోషంతో చిన్న చినుకు రూపంలో ప్రత్యక్షమవ్వడం. ఈ సమయంలో ఇక్కడ చుట్టూ చూడండి, దట్టంగా ఏర్పడిన మంచు. ఈ మంచుకి తోడు చిన్నగా వర్షం. చలి అయితే ఒక రేంజ్లో ఉంది. అయినా భక్తులకి ఇవేమి గుర్తుకురావు. అందరి కళ్ళు ఆ బంగారు రథం వైపే. అందరి ఎదురుచూపులు స్వామివారి అనుగ్రహం కోసమే. ఈ అద్భుతమైన కాన్వాస్ తిరుమల వెళ్లే ప్రతి ఒక్కరూ చూసి తీరాల్సిందే. ఒకవేళ చూడని వారుంటే మనకు తిరుమలలో అన్నప్రసాదం లభించే మాతృశ్రీ తెరగొండ vengamamba గారి అన్నప్రసాద భవనంలో ఉంటుంది. రెండు వైపులా ద్వారపాలకులతో స్వామివారి 7 కొండలను, ఆకాశం మొదలుకొని కొండలు వాగులను చాలా సహజత్వంతో నిర్మించిన అద్భుతమైన కళాఖండమని చెప్పుకోవాలి. బేడి ఆంజనేయ స్వామికి సమీపంలో లైటింగ్ చెట్టు ఒకటేమిటండి, ప్రతి చోట అద్భుతమైన సెట్టింగ్స్ చూస్తుంటే సమయమే తెలియదు. ఇది మరో లెవెల్ సెట్టింగ్. సుపదం ఎంట్రన్స్కి ముందు మనకు కనిపిస్తుంది. సుదర్శన చక్రం గరత్మంతుడితో సాక్షాత్తు swamivaru భూమిపైకి వచ్చారా అన్నట్లుంటుంది కదా. ఇక్కడే ప్రధాన ఆలయం ముందు మనకు కనిపించే అద్భుతమైన లైటింగ్. అయితే ఇక్కడ ఈ లైటింగ్ కొంచెం కొంచెం మార్పులున్నా ప్రతిరోజు మనం చూడొచ్చు. కానీ మన వీడియోలో మొదట్లో చూపించిన సెట్టింగ్స్ మాత్రం కేవలం వైకుంఠ ద్వార దర్శనం కోసం మాత్రమే నిర్మించడం జరిగింది. వాటినైతే మనం మళ్ళీ చూడలేం కాబట్టి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు మన వీడియోని షేర్ చేసి వారికి కూడా చూసే అవకాశాన్ని కల్పించండి. ఇక్కడ కనిపిస్తున్న ఓం నమో నారాయణాయ అనే మంత్రం పువ్వులతో అలంకరించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ swamivaru సూక్ష్మ రూపంలో దశావతారాలలో మనకు దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ మారుతూ ఉండే లైటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
నరసింహ అవతారంలో ఉండే swamivaru అక్కడి నుండి కొంచెం ముందుకు వస్తే లక్ష్మీదేవి అమ్మవారు కనిపిస్తారు. బ్రైట్ లైటింగ్లో అద్భుతంగా కనిపించే అమ్మవారు చాలా అందంగా దర్శనమిస్తారండి. మరికొంచెం ముందుకు వస్తే swamivaru కనిపిస్తారు. చివరి సంవత్సరం వైకుంఠ ద్వార దర్శనానికి ఇప్పటికీ మార్పు చెందని సెట్టింగ్ ఏదైనా ఉందంటే అది స్వామివారి ఈ నిర్మాణమే. చివరి సంవత్సరం కూడా వైకుంఠ ద్వార దర్శనానికి అద్భుతమైన సెట్టింగ్స్ని నిర్మించడం జరిగిందండి. ఆ వీడియో మన ఛానల్లో ఉంది. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే ఐ కార్డులో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇక ఇక్కడి నుండి జనాలను చూసుకుంటూ ముందుకు వస్తున్న మాకు పుష్కరిణి కనిపించింది. చాలా స్వచ్ఛంగా ఉండే ఇక్కడి నీరు లైటింగ్స్లు మిలమిలా మెరిసిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.